కర్దమాని అని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ విప్రహ అంటే మహాత్ములు, గొప్పనైనటువంటి బ్రాహ్మణులు అనేటటువంటి అర్థం కాకుండా విప్ర వేద పాఠనాత్ విప్రత్వం అని ఆ విప్రహ అనే శబ్దానికి అర్థం చెప్పారు. వేదాన్ని ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరినీ కూడా విప్రులుగా పరిగణించడం జరుగుతుంది. మహాత్ములు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా వేదము, వేదాంగాలు, వేద సంబంధిత శాస్త్రాలన్నీ కూడా చదివి ఉన్నటువంటి మహానుభావులు, యోగి పుంగవులు, తపస్సంపన్నులైనటువంటి వాళ్ళని గృహంలోకి ఆహ్వానించాలి. ఆహ్వానించి ఏం చేయాలంటే సవిప్రపాదోదక కర్దమాని, వాళ్ళ పాదాలకు గనక మనం నీళ్ళు పోసి కాలు కడిగితే ఆ జలం అంతా కూడా ఏమైపోవాలంటే బురద బురద అయిపోవాలట. బురద బురద అంటే ఒకసారి ఎవరినో సంవత్సరానికి 20 ఏళ్ళకో 10 ఏళ్ళకో కాకుండా తరచూ మహాత్ములు వస్తూ పోతూ ఉన్నట్లయితే వాళ్ళ పాదాలు కడిగితే ఆ స్థలం అంతా కూడా అట్లాగా బురద అయిపోవాలంటే ఎంతో మంది మహాత్ముల యొక్క ఆగమనం మీ ఇంటికి రావటం అనేది జరగాలి అని దీని యొక్క భావం. సవిప్రపాదోదక కర్దమాని సవేద శాస్త్ర ధ్వని గర్జితాని. అదేవిధంగా ఎప్పుడు కూడా గృహంలో మరి వేద ధ్వని, వేద ఘోష ఎప్పుడు కూడా వినిపిస్తూ ఉండాలి. బ్రాహ్మణుల చేత పూజా రూపంలో, యజ్ఞ రూపంలో, ఆశీర్వాద రూపంలో ఎప్పుడు కూడా అది జరుగుతూ ఉండాలి. స్వానంద తుల్యాని గృహాని తాని. ఈ విధంగా ఎవరైతే ఈ మహాత్ముల యొక్క రాక, వేద మంత్రాల ఘోష ఏ గృహంలో జరుగుతూ ఉంటుందో అట్టి గృహాలు ఎలాగా తేలియాడుతూ ఉంటాయంటే స్వానంద తుల్యాని, ఎంతో ఆనందకరంగా అవి ఉంటాయి అని కూడా మనకి శాస్త్రం తెలియజేసింది. అదేవిధంగా ప్రతి మనిషికి కూడా నాకు మంచి రూపం ఉంటే బాగుండు, ధనం ఉంటే బాగుండు, మంచి మిత్రుడు ఉంటే బాగుండు అని రకరకాలైనటువంటి కోరికలు, అభిలాషలు ఉంటాయి. వీటన్నింటికి కూడా కారణం ఏంటంటే కేవలం పుణ్యమే కారణం. ఒకరికి ధనం ఉంది, ఒకరికి ధనం లేదు, వీటన్నింటికి కూడా కారణం ఏమిటంటే వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యమే. వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం బాగా ఉన్నట్లయితే భగవంతుడు ఈ జన్మలో అన్ని అనుకూలంగా ప్రసాదిస్తాడు. పుణ్యం సరిగ్గా అడుగుతుంటారు, ఏమంటే నా భార్య నన్ను గౌరవించట్లేదని కొందరు, లేదంటే భర్త నన్ను గౌరవించటం లేదని కొందరు, అట్లాగా పరస్పరం అడుగుతూ ఉంటారు. దానికి శాస్త్రంలో చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, ఒక వ్యక్తిని గౌరవిస్తూ ఉన్నారు కొందరు అంటే దానికి కారణం ఎవరంటే ఆ వ్యక్తే కారణం. ఆ వ్యక్తి యొక్క నడవడిక, ప్రవర్తన అన్నీ సరిగ్గా ఉన్నటువంటి కారణం చేత ఇతరులు అతన్ని గౌరవిస్తూ ఉన్నారు. ఇప్పుడు సీతాదేవి శ్రీరాముణ్ణి, అదేవిధంగా చంద్రమతీదేవి సత్యహరిశ్చంద్రుణ్ణి, అట్లాగే దమయంతీదేవి నలచక్రవర్తిని, ఈ విధంగా మరి నారీమణులందరూ కూడా వాళ్ళ వాళ్ళ భర్తల్ని గౌరవించారు, వాళ్ళ అడుగుజాడల్లో నడవగలిగినారంటే దానికి కారణం ఏమిటంటే వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క క్యారెక్టర్, వాళ్ళు ఆచరించినటువంటి లక్షణాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా గొప్పగా ఉన్నాయి. గొప్పగా ఉన్నందుకు వాళ్ళు మారు మాట్లాడలేక, ఎదురు చెప్పలేక వాళ్ళని అనుసరించుకుంటూ వాళ్ళు వెళ్ళగలిగినారు. కాబట్టి చదువుకోండి అంటే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినడం లేదు. కాబట్టి ఏం చేయాలంటే మనం ముందు గృహస్థులైనటువంటి తల్లిదండ్రుల్ని సంస్కరించాలి. సంస్కరిస్తే అప్పుడు వాళ్ళకు కలిగినటువంటి సంతానం, శిశువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా వీళ్ళు సంస్కరించగలుగుతారు. వాళ్ళ స్వభావాలు, గుణాలు కూడా ఈ పిల్లలకు వచ్చే అవకాశం ఉంది.
వాళ్ళు ఆలోచించి అప్పుడు గృహస్థాశ్రమ ధర్మము అని ఒక గ్రంథాన్ని వారు రచన చేశారు. రచన చేసి అప్పుడు అందరికీ కూడా మరి మంత్రోపదేశాలు చేయటం, ఆధ్యాత్మిక పరిచయాలు, తత్వబోధలు, జ్ఞానోపదేశాలు అంతా కూడా సద్గురు మహర్షి మలయాళ స్వామి వారు చేసినట్టు మనకి తెలుస్తూ ఉంది. అది మరి ఒక నూతన గృహం కానీ మొదలైనవన్నీ కూడా మనం నిర్మాణం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఆ గృహంలో ఉండి మనం ఏం చేయాలి అంటే దానికి కూడా శాస్త్రం చెప్పింది. ఏమిటంటే దేవానాం పూజనం యత్ర, ఏ గృహంలో అయితే దేవతల యొక్క పూజ జరుగుతుందో, దీపారాధన ఉదయం సాయంత్రం కృష్ణ నమః గోవింద నమః అట్లాగా పూజలు చేసి జరగాలి. గృహ నిర్మాణం అయిన తర్వాత దేవానాం పూజనం యత్ర అతిథీనాం చ భోజనం, అతిథి అభ్యాగతులు వచ్చినట్లయితే అతిథి దేవోభవ అని ఆ గృహంలోకి వచ్చిన వాళ్ళకు కూడా కాస్త అన్నప్రసాదం కూడా మనం మొదలైనవి పెట్టాలి. గృహ నిర్మాణం చేసుకున్న తర్వాత ఏదో నిర్మాణం చేసాం, దావత్ ఇచ్చాం, అయిపోయింది అనుకోవద్దు. తర్వాత కూడా ఈ పూజ, అతిథి అభ్యాగతుల సేవ మొదలైనవి ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. అదేవిధంగా ఇంకేమిటంటే శాస్త్రం చెప్తుంది, పథికానాంచ శరణం అతో ధన్యమతో మతః. పథికీనాం, పథ అంటే మార్గము అని అర్థం. ఆ మార్గంలో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు, బాటసార్లు మొదలైనటువంటి వాళ్ళకు కూడా కాస్త ఆశ్రయం ఇవ్వాలి. పడుకుంటా అంటే ఒకవేళ ఆశ్రయం ఇవ్వటం, ఇప్పుడు బాటసార్లు ఎవరు లేరు, ఆశ్రయాన్ని అడిగేటటువంటి వాళ్ళు లేరు. మరి ఏంటి అంటే ఎవరైనా అటు ఇటు నచ్చిపోయేటటువంటి వాళ్ళకి పూర్వకంలో కాస్త అరుగులు కట్టేవాళ్ళు. అరుగులు కట్టి అక్కడ కూర్చొని కాస్త వాళ్ళ అలసట తీర్చుకునేటటువంటి వాళ్ళు. తద్వారా అరుగు నిర్మాణం చేసినటువంటి ఆ గృహస్థుడి ఖాతాలో కూడా ఎంతో కొంత పుణ్యం జమ అవుతూ ఉండేది. కాబట్టి ఈ విధంగా మూడు రకాలైనటువంటి కర్మలు చేస్తూ ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఎవరి చేత ఎవరిని మనం పోల్చుకోవద్దు ఎప్పుడు కూడా. వాళ్ళు గత జన్మలో ఏం పురాకృత పుణ్యం ఏం చేసుకున్నారో మనకి తెలియదు. ఈ జన్మలో మన పురాకృత పుణ్యం ఏ విధంగా ఉందో మనకి తెలియదు. మనం వాళ్ళ చేత మనం కంపారిజన్ చేసుకున్నప్పుడు సరే మనకి ఫలితం, మనం ఆనందపడలేము, దుఃఖపడతాం. కాబట్టి ఎవరి పుణ్యాన్ని ఎవరి కర్మను అనుసరించి వారికి భగవంతుడు అనేటటువంటి వాడు మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అర్థం వీరయ్య గారు కూడా మంచి పుణ్యాత్ములు. ఎందుకు అంటే మనకి కేరళ రాష్ట్రంలో గురువాయూర్ పుణ్యక్షేత్రంలో శ్రీకృష్ణుని యొక్క ధామం యందు 7 రోజుల పాటు వారు సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించారు. ద్వితీయం అద్వితీయం అన్నట్టుగా ద్వితీయ సప్తాహాన్ని అద్వితీయంగా మరి వారు ఆర్థిక సహకారం మొత్తం కూడా వారే పెట్టుకొని నిర్వహించారు. పుణ్యం ఉంది కాబట్టి పుణ్యకర్మ చేసేందుకు భగవంతుడు వారికి ఆ విధమైనటువంటి సద్బుద్ధిని ప్రసాదించాడు. దాన్ని కూడా వారు సద్వినియోగం చేసుకున్నారు. లోకంలో ఎవరు ధనవంతుడంటే, ఆ ఆధ్యాత్మిక దృష్టిలో ఎవరు ధనవంతుడు అంటే ఉన్నటువంటి ధనాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకోగలుగుతున్నారో వాళ్ళే ధనవంతులు. వారు ఈ యొక్క వయసులో విధమైనటువంటి గృహ నిర్మాణం చేసుకున్నారు. మరి ఈ గృహంలో ఉండి వారు చక్కగా జపతపాదులు చేసుకుంటూ ధన్యో గృహస్థాశ్రమ అన్న విధంగా మరి వారు ధన్యులు అవ్వాలని మేము ఆశీర్వదిస్తున్నాం. అదేవిధంగా మరి వారిని ఇప్పుడు ఆశ్రమం తరఫున కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. శ్రీమతి ఇందిరారాణి గారు, వీరయ్య గారు వేదిక వద్దకు రావాల్సిందిగా మనవి.
శంఖీ చక్రీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు శ్రీరామ రామ రామ.
గీతాచార్యాయ మంగళం. సరే, హనుమాన్ చాలీసా చదువుదాము. అందరూ కూడా కలిసి చెప్పండి. ఓం అతులిత బలధామం
స్వర్ణశైలావదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే లీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ.